ఈ రోజు మాత్రం ఒక సర్ప్రైజింగ్ వీడియో ఉండబోతుంది. ఇక్కడ వంట అంతా కూడా మగవాళ్ళే చేయబోతున్నారు అనమాట.
కద్దు కా దాల్చా.
క్యాబేజ్ 65 అండి ఇది.
చిట్ట చివరిగా మిగిలిపోయే ఒకే ఒక డిష్.
కందా బచ్చల కూర. అది ఒక సాంప్రదాయం.
నేను బతుకుంటే కనుక మిగతా వాళ్ళకి పెడతానే ఉద్దేశంతో.
నేల ఒక్కటి దూరంగా ఉంది తప్ప మొత్తం మనసు అంతా తెలుగుదనంతో ఇక్కడే ఉందండి.
సరదాగా చేయించాం, ఇప్పుడు సాంప్రదాయం అయిపోయింది.
కాసేపు పీస్ఫుల్ గా కూర్చోవడం కూడా ఎంతో హ్యాపీగా ఉంది మాకు.
రీల్స్ చేసుకోవడం, ఆడుకోవడం అంతే మా పని.
ఇద్దరికి కలిపి ఒక్కటే ఆకనమాట. ఈ దాల్చాతో బగారా రైస్ అయితే సూపర్ గా ఉంది. హలో ఆల్, ఇప్పటి వరకు Saudi లో కార్తీకమాసం వనభోజనాలు Part-1 చూసారు. ఇక్కడ నుంచి Part-2 చూస్తారు. మా భోజనాలన్నీ అయ్యేటప్పటికి ఈవినింగ్ 4-4:30 అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ Saudi లో ఖర్జూరపు చెట్లు ఎక్కువే ఉంటాయని అందరికీ తెలుసు. ఈ ఫామ్ హౌస్ లో కూడా చాలా చెట్లే ఉన్నాయి. అందులోని ఈ చెట్టు హైట్ చాలా తక్కువ అనమాట. చూడండి నా చేతికి ఎంత ఈజీగా అందుతున్నాయో. అలా తెంపుకొని నోట్లో వేసుకున్నా కూడా ఎవ్వరూ ఏమి అనరు. కాకపోతే ఈజీగా దొరికే చోట ఎప్పుడు తినాలనిపించదు, దొరకనప్పుడే అడిగి మరీ తీసుకోవాలనిపిస్తది. మీకు కూడా ఇలానే అనిపిస్తూ ఉంటది కదా. ఇక మన వంటల దగ్గరకు వస్తే అసలు మగవాళ్ళని చూస్తుంటే పాపం అనిపిస్తుంది. ఇప్పటి వరకు భోజనాలు అయ్యాయి, ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కోసం రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ నూడిల్స్ ఉడకబెట్టడానికి ఇంతమంది కనిపించినా చేసేది మాత్రం ఒక్కరే అనమాట, రాకేష్ గారు, the one man army. చక్కగా ఇక్కడ నూడిల్స్ మొత్తం ఉడకబెట్టేసి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి మళ్ళీ చల్నీలేసి కడిగి దానికి నూడిల్స్ అన్నిటిని ఆరబెట్టుకొని ఒక సైడ్ అయితే పెట్టుకున్నారనమాట. హలో సార్, ఏం జరుగుతుంది?
వన భోజనాలకి ఫస్ట్ టైం వెజిటేరియన్ బార్బిక్యూ చేస్తున్నాను.
ఓకే,
మొత్తం all vegetables, mushroom, paneer, corn, capsicum అన్ని.
ఓకే, అది కార్నా?
ఇది కార్న్ మసాలా, ఇది పన్నీర్, పన్నీర్ మసాలా.
this is
ఇవన్నీ వెజిటేబుల్స్ టమాటో, పొటాటో, క్యాప్సికమ్ అన్ని.
అన్ని,
సూపర్, ఎంజాయ్ చేయండి.
Okay okay sir.
Uncle, uncle, noodles ఎప్పుడు పైకి ఎత్తుతారు?
Within half an hour.
Half an hour? Half an hour అంట. నాకు ఇప్పుడే కావాలి రాకేష్ అంకుల్, నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి.
హాఫ్ అన్ అవర్ లో స్టార్ట్ అవుతుంది. ఓకే, అదే పచ్చి ఉన్నాయి తినండి.
ఇక్కడ వీళ్ళు చేసే ప్రిపరేషన్స్ కి పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళమైన మేము కూడా ఆగలేకపోతున్నాము. నూడిల్స్ ఒక పక్క, పానీపూరి ఒక పక్క, బార్బిక్యూ ఒక పక్క, అంటే ఎక్కడ ఆగుతాం చెప్పండి. పానీపూరి కోసం మసాలా ఇంకా వాటర్ అయితే రెడీ చేసేసారు కదా. ఇక్కడ మాత్రం పూరిస్ అన్ని ఫ్రై చేస్తున్నారు. ఓకే, ఇంకా మగవాళ్ళని చూసాం కదా, ఆడవాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఏదో పెద్ద సెట్టింగే ప్లాన్ చేసినట్టు ఉన్నారు. మంచిగా లాన్ లో కార్పెట్లు అవి వేసి రెడీగా ఉంచారనమాట. ఇక్కడ హౌసీ ఆడడానికి అయితే మంచిగా సెటప్ అది రెడీ చేసి ఉంచారనమాట. పెద్ద ప్లానింగే. హౌసీ అనగానే మొత్తం ఉన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ పరిగెట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చుండిపోయారు.
హౌసీ ఆడడానికి హౌసీ టికెట్లు పిక్కలు ఎంత అవసరమో అలాగే చిల్లర కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది హౌసీ ఆడే వాళ్ళకి, దాన్ని కలెక్షన్ చేసే వాళ్ళకి తెలుస్తది. ఇక్కడ ఈయన టికెట్ కొనడానికి 5 రియాలు చిల్లర ఇచ్చారని కలెక్షన్ చేసే వాళ్ళు ఎంత పొంగిపోతున్నారో, 100 రియాల నోట్ చూసినప్పుడు కూడా అంత పొంగిపోలేదు వాళ్ళు. ఇప్పటి వరకు ఎంత కలెక్షన్ వచ్చింది ఏంటి అన్నది మొత్తం మన డైరెక్టర్ గారు అయితే లెక్క పెడుతున్నారు అనమాట.
24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38. భయ్యా 380 రియల్ కలెక్షన్ హౌస్.
ఇంకో పక్క బార్బిక్యూ కోసం ఇక్కడ ఫైర్ అయితే రెడీ చేస్తున్నారనమాట సురేష్ గారు ఇంకా భరత్ గారు. Don't play with the fire, the fire will fire you అని చెప్పేసి మొత్తం అందరినీ దూరంగా అయితే పంపించి వీళ్ళైతే ఫైర్ ని పెంచుతున్నారు.
జల్దీ 5 50 riyal riyal. 3 lines 350s, corners 50 riyal. Okay, first house 100 riyal, second house 60 riyal, third house 40 riyal and నాకు ఒక 5 రియాలు. Unlucky bro, unlucky, unlucky 5 riyals. Corner, 4 corners, 4 corners. First రోలో first and last, second third రోలో first and last corner, రోలో first and last and third రోలో first and last numbers are corners.
Row third row, first row third row.
దానికి మీకు వస్తుంది 50 రియాలు. ఓకే, ఒక టికెట్కి ఒక ప్రైజ్ మాత్రమే.
ఎన్ని rules?
If you get the first line we will take the ticket. No no no. Okay, you can take 10 more ticket.
మీరు ఒక్కలే డబ్బులన్నీ పట్టుకెళ్ళిపోతారంటే మిగతా వాళ్ళకి ఛాన్స్ ఎవరా? మీతో పాటు అందరూ లక్కీ అవ్వాలి కదా, అదే ప్రాసెస్.
మేడం
కలెక్షన్ అయిపోయింది కాబట్టి ఇంకా ఆట మొదలు పెట్టడానికి ఇక్కడ అందరూ వాళ్ళ టికెట్స్ తో రెడీగా ఉన్నారు. కలెక్షన్ డబ్బులతో నెక్స్ట్ పిక్కలు పిల్లడానికి తారక్ గారు కూడా రెడీగా ఉన్నారు. చేతిలో టికెట్స్, మొహం మీద నవ్వుతో అందరూ ఎంత అందంగా ఉన్నారో.
ఫస్ట్ నెంబర్ నా బీటెక్ రోల్ నెంబర్ 37, 37 37. జల్దీ 5 అని చెప్పొద్దండి, ఒక నెంబరే అయ్యింది. ఓకే, 37 37 37, 37 37 37. ఓకే, సెకండ్, ఇది ఏదో ఏడో తరగతి చదివినట్టుంది. Next 87 87. Okay, third number నా ఏజెంట్ 05, 5 సంవత్సరాలు. 5 5 single digit,
అరే ఆయన ఇన్నర్ ఫీలింగ్ ఏంటి? What is your inner feeling?
single digit 5. Okay,
ఆట తెలియదు. అయ్యయ్యో.
single digit 5. Okay, next number, next number అదే 2 సార్లు వేసుకోండి. 5 5 55.
ఇక్కడ తారక్ గారు నెంబర్స్ ని పిలుస్తూ ఉంటే అందరూ నెంబర్లు కొట్టడం మర్చిపోయి నవ్వుకుంటున్నారు.
చాలా ఫ్రస్ట్రేషన్ ఉన్నారు భయ్యా అందరూ ఉన్నారు. ఒక మంచి పాట పాడతాను ఇప్పుడు, ఉండండి. ఓకే, ఇప్పుడు వద్దా?
Okay, next number double digit 48 48. 48.
పిక్కలు పిక్కలు.
నేను స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అయ్యయ్యో. చెప్పండి ఏమైంది?
Okay, next number. రండి. వీళ్ళ collaboration 5656. Okay, 5656. Any జల్దీ. 5151. 5151. భయ్యా ఒకేసారి వరుసగా వచ్చేస్తే అన్ని. Okay, next 04 single digit 4.
అయ్యిందా? ఎవరికి ఎవరికి? శిల్ప గారు బోని కట్టారా?
Okay okay, 6868. మీకు కూడా వస్తుంది, కంగారు పడి రెడీగా ఉండండి. Last number 6868. Okay okay, next number line రెడీగా ఉంచుకోండి. Okay, 1414. Okay, 6060. 7171. 7171. అన్న హౌస్ మీదే, ఇక్కడ వరుసగా వస్తుంది చూడండి. ఓకే, హిందీలో చెప్తాను సార్, హిందీ. ఓకే, ఏ రివర్స్. ఇందాకేంటి 61, ఇప్పుడు 1616. 1616.
ఏమండి ఆ టికెట్లో ఏది అవ్వలేదా?
కన్ఫ్యూజన్ ఉందా? నెంబర్స్ అన్ని చెప్పాలా?
వస్తుంది వస్తుంది. ఆట తెలియకుండా డబ్బులు పెట్టేశారా?
52 52.
ఎన్ని పూజలు చేసాం?
Go 5757 bro.
దా దా ఆగడ.
Okay, 5858. Okay, middle line, middle line. ఉంది, వెళ్తుంది.
అమ్మయ్యా అమ్మయ్యా.
20కి 30 50 వచ్చింది.
ఓకే.
ఒక్కసారి అలా అటు వెళ్ళి ఫుడ్ ప్రిపరేషన్స్ అవన్నీ ఎలా జరుగుతున్నాయో చూద్దాం. ఇక్కడైతే ఇంకా బార్బిక్యూ కోసం ఫైర్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ భరత్ గారి చేతిలో ఉన్నది ఏంటంటే చార్కోల్ బర్నర్ అనమాట. సో ఆ లిక్విడ్ అనేది చార్కోల్ మీద వేస్తే అది బేగా కాలుతుంది.
Special barbecue.
సో స్టిక్స్ కి మీరు ఎక్కిస్తున్నారు వెజిటేబుల్స్ అన్ని, అంతేనా?
ఇవన్నీ
ఇంకా ఎక్కించలేదు, ఎక్కించడానికి ట్రై చేస్తున్నారు.
ఎస్,
ఓకే.
ఆల్రెడీ ఈ ఆఫ్టర్నూనే మొత్తం మ్యారినేట్ చేసి ఉంచాము.
అబ్బో,
So it's a great activity. Yes, వాడే.
ఏమేమి వేసావు చెప్పు?
నేనా? పసుపు, ఉప్పు, కారం, పెరుగు, నిమ్మకాయ, పచ్చడి.
ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు బ్రేక్అవుట్
అంటే వాడు కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎంత కాన్ఫిడెంట్ చెప్తున్నాడు.
ఇదంతా మిక్స్ చేసి ఇలాగ చేసాం.
Okay, good.
yes,
Preparations ఎంతవరకు వచ్చాయని చూడడానికి వచ్చాను. ఇక్కడైతే పానీపూరి రెడీగా ఉంది. మరి పానీపూరి రెడీగా ఉంటే మనం ఆగుతామా? ఇప్పటి వరకు ఎవరు పానీపూరిని టేస్ట్ చేయలేదు కాబట్టి ఒకసారి ఆ పానీపూరిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమని చెప్పారు. ఇక్కడ పానీపూరిలో మెయిన్ హ్యాండ్ ఉన్నది కూడా రాకేష్ గారిదే.
నా పానీపూరి నా దగ్గరకు వచ్చేసింది, ఎలా ఉందో చెప్తాను.
సేమ్ ఇండియా లాగా ఉందండి.
చాలా బాగుంది.
పర్ఫెక్ట్. ఇది ఇతనే అండి మన చెఫ్. ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు 80% మాస్టర్ గారే.
ఎంత బాగుందంటే రెండోది కూడా తినే అంత బాగుంది.
యాక్చువల్గా నేనంత పానీపూరి లవర్ని అయితే కాదనమాట, కానీ ఇక్కడ పానీపూరి మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ప్రిపరేషన్స్ చూస్తేనే మీకు అర్థమైపోవాలి. ఇక అక్కడ మన హౌసీ ఎంతవరకు వచ్చిందో.
ఏమండి, ఏమైనా తగిలిందా లేదా? ఎక్కడ 50 వచ్చిందా? దేనికి వచ్చింది? పైన వచ్చిందా? టికెట్లు పడివే.
యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే housie, first housie, second housie, third housie అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా అన్లక్కీ ఒకటే ఉంది. ఈయన 6 టికెట్స్ లో ఆయనకు పాపం ఏది రాలేదంట. వీళ్ళు 6 టికెట్స్ తీసుకున్నారు కదా, ఇందులో పాపం ఏం రాలేదు. సో వీళ్ళకి అన్లక్కీ 5 రియల్స్ ఏదో ఇచ్చేసేయండి అని చెప్తున్నారు.
ఏ జషు, ఏమొచ్చింది? ఏమైనా కొట్టవా?
ఓకే, 8080 ఏంటి మరి లేవు, అయిపోయి.
అంటే ఏమి కొట్టలేదు.
All house is done. Next one is unlucky. Who will be remain last?
ఇవన్నీ అన్లక్కీ టికెట్స్. అన్లక్కీలో లక్కీ ఎవరో తెలుసుకుందాం.
ఇందుకే అన్లక్కీకి డబ్బులు ఎంత? అబ్బా, ఇక్కడ కూడా అన్యాయమే, ఇక్కడ కూడా అన్యాయమే.
అన్లక్కీలో లక్కీ.
ఎవరో ఆ దురదృష్టమైన అదృష్టవంతులు.
రెండు పేర్లు ఉంటాయి, నెంబర్ ఏది ఇచ్చాను.
నాదైతే కాదు.
Yellow ticket, yellow ticket.
blue తీసుంటే.
Ramesh.
Ramesh, Suresh.
Ramesh గారు.
అన్లక్కీలో లక్కీ. వా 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 వా, సూపర్ సూపర్ సార్.
అక్కడ మన హౌసీ కూడా అయిపోయింది. ఇక్కడ మన ఫుడ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఎందుకంటే మొత్తం బొగ్గులన్నీ కాలిపోయాయి కాబట్టి మొత్తం వెజిటేబుల్స్ అన్నిటిని స్టిక్స్కి ఎక్కించేసి ఇంకా బొగ్గుల మీద అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడ వెజ్ బార్బిక్యూ కూడా రెడీ అయిపోతుంది. ఇంత పెద్ద పొయ్యి ఇక్కడ ఎందుకు వెలిగిస్తున్నారో అనుకుంటున్నారేమో, ఇక్కడైతే రాకేష్ గారు లైవ్ నూడిల్స్ అయితే చేయబోతున్నారనమాట. సో ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నారు. అందరూ ఇక్కడ ప్లేట్లు పట్టుకొని నాకు ముందు నూడిల్స్ కావాలి, నాకు ముందు నూడిల్స్ కావాలని గోల గోల చేస్తున్నారనమాట. సో ఈ రష్ ని, ఈ టెన్షన్ ని, ఇదంతటిని, ఈ ప్రెషర్ ని రాకేష్ గారు ఎలా తట్టుకుంటారో చూడాలి. ఇక్కడ రాకేష్ గారు నూడిల్స్ చేసే విధానం చూడండి, అసలు స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ చేస్తున్నారు. అసలు మనకి స్ట్రీట్స్ లో ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ టైప్ ఆఫ్ మేకింగ్ అన్నమాట. కాకపోతే ఇక్కడ జరిగేదంతా healthy version of noodles making అన్నమాట. ఎలాగో నూడిల్స్ ప్రిపేర్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు ఇంకో ప్లేట్ పానీపూరి అయితే తీసుకొని వేసేద్దాం. పానీపూరి మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. మీరు ఈ లోపు ఇక్కడ రాకేష్ గారు నూడిల్స్ ఎలా చేస్తున్నారో చూసేయండి. నేను ఈ లోపు మంచిగా పానీపూరి తినేసి వస్తాను. ఇప్పుడే ఒక 3 to 4 plates noodles అయితే ఇచ్చారనమాట. ఇంకా వెంటనే నెక్స్ట్ రౌండ్ ఆఫ్ నూడిల్స్ ని కూడా ఆయన స్టార్ట్ చేసేసారు. ఇక్కడ రాకేష్ గారు చేస్తున్న నూడిల్స్ ని మేము తింటూనే కాదు కళ్ళతో చూస్తూ కూడా ఎంజాయ్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 10 మంది దాకా హ్యాపీగా తిన్నారు. ఇంకా ఒక 20 to 30 members అయితే వెయిట్ చేస్తున్నారు. ఆయన చేతులు ఆగట్లేదు, మా తినే నోర్లు కూడా ఆగట్లేదు. నిజంగా ఈయనకి హ్యాట్స్ ఆఫ్ అండి బాబు. అసలు ఆపకుండా కంటిన్యూస్ గా నూడిల్స్ చేయాలి అంటే చాలా కష్టం. అండ్ నూడిల్స్ టేస్ట్ కి వస్తే నూడిల్స్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. అచ్చం స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ లాగానే ఉంది తినడానికి కూడా. ఇక్కడ ఈయన ఇలా నూడిల్స్ చేయడం చూస్తుంటే ఒక వన్ మ్యాన్ ఆర్మీ లాగే కనిపిస్తున్నారనమాట. వనభోజనాలకి మ్యాన్ ఆఫ్ the match ఎవరు అంటే అది రాకేష్ గారే అని 100% చెప్పొచ్చు. మధ్యాహ్నం వంటల్లో గానీ ఇప్పుడు ఫుడ్ ప్రిపరేషన్స్ లో గానీ మేజర్ ఈయనదే అనమాట. నూడిల్స్ చేయడం అయిపోయిందంటే చాలు అక్కడ చుట్టూ ప్లేట్లు పట్టుకున్న వాళ్ళ మొహాలన్నీ వెలిగిపోతున్నాయి అనమాట. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు తినొచ్చు అన్న హ్యాపీనెస్. ఒక్కసారి చూడండి నూడిల్స్ అయిపోగానే ఎన్ని ప్లేట్స్ ముందుకు వచ్చాయో. నేను కూడా ఇదే లైన్ లో ప్లేట్ పట్టుకొని ఉన్నాను. నూడిల్స్ నా కోసం కాదు, దక్ష కోసం అనమాట. ఇంకో వైపు చూస్తే మా ఆయన కూడా ప్లేట్ పట్టుకునే ఉన్నారు. ఆ ప్లేట్ కూడా దక్ష కోసమే. యాక్చువల్ గా ఇద్దరం ఎందుకు నిల్చున్నామంటే ఒకరికి కాకపోయినా ఒకరికైనా దొరుకుతుంది కదా అని నిల్చున్నాం. ఈ కార్తీక వనభోజనాల్ని ఎంత బాగా అరేంజ్ చేశారంటే అసలు ఇండియాలో లేము అన్న బాధ ఎవరికీ లేకుండా చేశారు. మధ్యాహ్నం కపుల్స్ కి ఫుడ్ గాని, ఆ భోజనాన్ని మగవాళ్ళు తయారు చేయడం గాని, ఆడవాళ్ళకు ఒక రోజు రెస్ట్ ఇవ్వాలని గాని, పిల్లల కోసం స్విమ్మింగ్ పూల్ గాని, అలానే ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకుండా హౌస్ అరేంజ్ చేసి అందరినీ ఎంటర్టైన్ చేసిన తారక్ గారికి చాలా thanks. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వనభోజనాలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసే అంత బాగా అయితే అరేంజ్ చేశారు. సో Saudi లో మా కార్తీక మాసం వనభోజనాలు అయితే ఇలా జరిగాయి. ఇంతకీ ఈ కార్తీక మాసంలో మీరు వనభోజనానికి వెళ్ళారా లేదా? కమెంట్స్ లో చెప్పేసేయండి. వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇట్లు మీ మధువాసు.